హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు బాబు బద్దవరం మోటో వ్లాగర్. ఈరోజు అయితే మీకు రేవుపొలవరం మంచి బీచ్ వ్యూ పాయింట్ మీకు చూపించడానికి నేను రెడీ అయ్యాను. అదే ఇది ఇది హైవే నుంచి అడ్డు రోడ్ నుంచి ఆ అడ్డు రోడ్లో ఉన్నటువంటి హైవే అంటే ఇది. కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత బ్రిడ్జ్ ఫ్లైఓవర్ వరకు జరుగుతుంది. ఇక్కడ కొంచెం రోడ్డు బాగోదు, కొంచెం చూసుకొని వెళ్ళాలి. బ్రిడ్జి దగ్గర నుంచి బ్రిడ్జి కింద నుంచి అటు సైడ్కి వెళ్ళి మనం డైరెక్ట్గా రేవుపొలవరం వెళ్ళిపోవచ్చు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you, thank you friends. ఈ సముద్ర తీరానికి రావడానికి చాలా మార్గాలు ఉన్నాయండి. తుని వరకు ట్రైన్ మీద రావచ్చు, లేదా నర్సీపట్నం రోడ్డు వరకు ట్రైన్ మీద రావచ్చు. అక్కడి నుంచి అడ్డు రోడ్డు వచ్చి అడ్డు రోడ్డు నుంచి పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. తుని నుంచి అయితే ముప్పై ఐదు కిలోమీటర్లు, అదే విశాఖపట్నం నుంచి అయితే సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్.
మీరు ఇక్కడికి వచ్చి చాలా ఆనందాన్ని, అనుభూతిని ఆస్వాదిస్తారు. చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడ చాలా షూటింగ్లు కూడా జరిగాయి. అవి కూడా మీరు ఒకసారి లొకేషన్ చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా చాలా బాగుందండి, చూడండి, రండి. ఇది ఒక పిక్నిక్ స్పాటే కాకుండా సుందరమైన, అందమైన, అతి సుందరమైనటువంటి బీచ్ ఇది. చాలా చాలా బాగుంటుంది. రండి, చూడండి, చూసి ఆనందించండి. Thank you, thank you friends. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదేంటంటే తాటి పీచు అండి. సోఫా సెట్లలోకి ఉపయోగించే తాటి పీచు తయారు చేస్తారు ఇక్కడ. ఈ పరిశ్రమలు రెండో మూడో ఉన్నాయి అలాంటివి. అదే ఆ పీచ్ అంతా మనం సోఫా సెట్లో వేస్తారండి. అది అది చాలా కాస్ట్ అది. ఇలాంటివి రెండో నాలుగు నాలుగైదు ఉన్నట్టున్నాయి ఇక్కడ. Thank you, thank you friends.
హ్మ్. ఆ! స్టార్ట్ అయిందిది. హ్మ్.
ఇప్పుడు మనం వస్తాం దగ్గరికి, రేవుపొలవరం దగ్గరలోకి. ఇప్పుడు అయితే మనం ఊర్లోంచి వెళ్దాం, ఊరు మొత్తం చూపిస్తాను మీకు. Thank you, thank you friends. బీచ్కి అది ఎంటర్ అయిపోయాం. కొంచెం ఎదరి నుంచి తీసాను నేను, చాలా అందంగా ఉంటుంది. కొంచెం ఎదరికెళ్ళి కూడా మీకు చూపిస్తాను మొత్తం అంతాను. మన కొండ మీద కూడా వెళ్దాం, కొండ మీద గుడి ఉంటుంది. చాలా చాలా అందంగా ఉన్నటువంటి బీచ్ అండి ఇది.
ఈవినింగ్ వరకు ఉంటే, సన్సెట్ వరకు ఉంటే సార్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. అదే పొద్దు కునికే వరకు అంటే సూర్యాస్తమయం టైంలో అది ఇంకా చాలా బాగుంటుంది ఇక్కడ. Thank you, thank you friends, thank you for all. ఇక్కడ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఫోటోషూట్ చేసుకుంటారు. Pre wedding shoot and post wedding shoot, అంటే పెళ్ళికి ముందు తర్వాత ముందు తర్వాత కూడా ఇక్కడికి వచ్చి ఫొటోస్ తీసుకుంటారండి. చాలా అందంగా ఆల్బమ్స్లో ఆల్బమ్ తయారు చేయడానికి ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ అండి. ఇది పిక్నిక్ స్పాట్. మరియు ఇంకా చెప్పాలంటే ఒక అందమైన అటువంటి అద్భుతి అద్భుతం అనమాట. ఇది ఈ పడవల మధ్యలో కూర్చొని ఫోటోషూట్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఒక జంట ఫోటోషూట్ చేసుకున్నారు అక్కడ. అది మరి ఇల్లీగల్ కాబట్టి మనం షూట్ చేయకూడదు. ఇదే టెంపుల్. ఇది టెంపుల్ లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
మన వైజాగ్నే పర్లేదు.
ఏ టెంపుల్ తీసలేదా? తీసింది సార్, తీసి తీసి భలే కాపాడుతున్నారా. జనం చాలా మంది ఉన్నారా?
ఆ,
ఏ వైజాగ్లో బీచ్లో ఉంటుంది తెలుస్తుంది.
అవును.
సామే, గుడి తలుపులు తీసున్నాయా? గుడి గుడి తలుపులు తీసున్నాయా?
తాళం వేసింది కానీ దేవుడు కనబడుతున్నాడు.
ఇది ఓల్డ్ టెంపుల్ ఏమే,
నా చిన్నప్పటి నుంచి ఉంది గుడి.
అప్పటి నుంచే ఉంది ఇది. లైట్ ఎలా డెవలప్ చేసినా ఇప్పుడు.
నీళ్ళు చల్లాలి, నీళ్ళు చల్లాలి, లేకపోతే మళ్ళీ తయారు చేయాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అందమైనటువంటి ప్లేసులు, సుందరమైనటువంటి జలపాతాలు, కెరటాలతో చూసినటువంటి నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ ప్లేస్కి మీరు రావాలనుకుంటున్నారా? అయితే అడ్డు రోడ్ నుంచి లోపలికి రావాలండి. దగ్గర పది కిలోమీటర్లు అంటూ ఉంటుంటుంది అంతే. చాలా అందమైన ప్రదేశం అనేది. ఫోటోషూట్కి అనువైనటువంటి పెళ్ళికి ముందు, పెళ్ళి తర్వాత అంటే pre wedding shoot and post wedding shoot plan చేసుకుని ఇక్కడ మాత్రం కంపల్సరీగా ప్లాన్ చేసుకోండి. ఫొటోస్ అయితే చాలా చాలా బాగా వస్తాయి. అందమైన ప్రకృతి ఒడి చాలా చాలా బాగుంది. ఈ కెరటాల సవ్వడితో మన మనకు ఆహ్లాదాన్ని మరి విధంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కూడా మనకి పంచుతుంది ఈ లొకేషన్. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ పొడవాటి వంటలు ఇది చాలా పురాతనమైనది. ఇది నా చిన్నప్పటి నుంచే ఇది ఉంది, ఇంకా చాలా పెద్ద ఉండేది కానీ పడిపోయింది. ఇది ఎప్పుడంటే నేను కరెక్ట్గా ఇయర్స్ అయితే నేను చెప్పలేను, కాకపోతే ఎప్పటికీ కూడా నేను చిన్నప్పుడు ఎలా చూసానో ఇప్పుడు కూడా అలాగే ఉంది. వెళ్ళినప్పుడు వర్షం పడుతుంది, అదే ఆ మెరుపులు మెరిసినట్టే ఆ మెరుపులా కనిపిస్తుంది. అవన్నీ కూడా చినుకులు. ఇదంతా కూడా ఫోన్తో షూట్ చేశాను, ఓన్లీ నా ఫోన్ తోటే, Redmi Note ten Pro Max. తప్పకుండా నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you, thank you friends. వర్షం అయితే చాలా ఎక్కువగా వస్తుంది, కాకపోతే నేను తడిసైనా సరే మీకోసం ఒక మంచి వీడియోని మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ నేను చేసే చిన్న చిరు ప్రయత్నం.
రేవు పోలవరం బీచ్ సూపర్ లొకేషన్, సూపర్ చాలా చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, చాలా లొకేషన్ ఎంత నీట్గా ఉందో. ఇంత మంచి లొకేషన్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. మీకైతే మాత్రం చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లే మీ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం తప్పకుండా తప్పకుండా మాత్రం షేర్ చేయండి. ఎందుకంటే ఏదో మీ ఇంకా కొంచెం ఖాళీ ఉండాలంటే చిన్న కామెంట్ పెట్టండి. అది ఏ రకమైన కామెంట్ మాత్రం నేను స్వీకరిస్తాను, మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. నాది చిన్న YouTube channel J all in Boddavaram టీవీలో ప్రత్యక్షమవుతుంది ఇది. నాకైతే చాలా చాలా బాగుంది, చూడండి, చూసి ఆనందించండి. ఏదో ఒక సరదాగా చేశాను, బాగుంది.
యాక్సెప్ట్ చేయండి friends. Thank you, thank you friends. ఎందుకంటే మన దగ్గరలో తునికి విశాఖపట్నం దగ్గరలో ఇలాంటి బీచ్ చూడడం చాలా అందంగా ఉంటుంది. ఫోటోషూట్కి మాత్రం చాలా అనుకూలమైనటువంటి ప్లేస్ ఇది. చాలా చాలా బాగుంటుంది. Thank you, thank you friends.
కుర్రోళ్ళు ఎంత పెట్టడానికి
ఎలా?
ఎలాగేదో తగిలించాడు.
ఈ అందమైన ప్రదేశాన్ని చూడడానికి మీరు అందరూ తప్పకుండా రావాలి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అంతా ఒకరోజు సండే రోజు సరదాగా వచ్చి చూసి ఎంజాయ్ చేసి వెళ్ళడానికి ఇది చాలా అనుకూలమైన ప్లేస్. ఇంత అందమైన ప్లేస్ అయితే మనం చూడలేం. మనం ఎక్కడికో వెళ్తాం, గోవా కూడా వెళ్తాం, అక్కడ కూడా ఇంత మంచి వాతావరణం అయితే ఉండదని నేను అనుకుంటున్నాను. ఇక్కడ మన దగ్గరలో చాలా దగ్గరలో మనకి చాలా చాలా దగ్గరలో ఉన్నటువంటి ఇటువంటి బీచ్ తప్పకుండా చూడాలి చూడాలి అంతే. పక్కనే కొండ మీద మన వైజాగ్లో ఎలాగైతే కైలాసగిరి మీద ఉన్నటువంటి శివపార్వతుల విగ్రహం ఉందో అలాంటి విగ్రహం కూడా పక్కనే ఉంది. అది పక్కన మె మెట్ట మీద ఉంది, అది కూడా మీకు ఎదురు చూపిస్తాను. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.
అర్థమైంది.
ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you, thank you friends. Me friends and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా నా వీడియోని మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అసలు చిన్న లైక్ చేయండి, లేదా చిన్న కామెంట్ పెట్టండి. Thank you. అది ఏ రకమైన కామెంట్ అయినా పర్లేదు, మీ కామెంట్ నాకు వెయ్యి లైకులతో సమానం. Thank you, thank you friends. ఇది ఇదే బీచ్ మన ఎదరికి కూడా షూట్ చేసాం, అది మీరు ఆల్రెడీ చూశారు. నేను ఇటు సైడ్ బీచ్ ఇటు సైడ్ పక్క వచ్చి ఇది మొత్తం అంతా కూడా షూట్ చేశాను. పక్కనే శివపార్వతుల విగ్రహం ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. అదిగో మనకు కనిపిస్తుంది చూసారా, చిన్న ఆ గొట్ట ఆ కొండ మీద ఉంటుందండి. ఇదంతా ఇసుక. అది కైలాస పర్వతం.